Welcome to Mister Kumar and Missus Uma channel. ఈరోజు మన వీడియోలో ఒక మంచి sweet రెసిపీని నేను మీకు చూపిస్తున్నాను. ఇది చూడండి, మీకు ఎలా అనిపిస్తోంది? అచ్చంగా కళాఖండలా కనిపిస్తుంది కదా. అంతకన్నా మంచి టేస్ట్తో అమృతానికి దగ్గరగా ఉండేలాగా ఈ sweet వచ్చిందండి. దీన్ని నేను ఎలా చేశానో, దేంతో చేశానో మీకు వీడియోలో చూపిస్తాను. Taste అయితే చాలా చాలా బాగుంది. తిన్న వాళ్ళందరూ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ అయితే వేశారు. మన దగ్గర కొబ్బరి అప్పుడప్పుడు ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదా, పూజలు చేసినప్పుడైనా అయ్యప్ప మాల వేసినప్పుడైనా కొబ్బరికాయలు ఎక్కువ కొడతారు కదా, అలాంటప్పుడు ఈ స్వీట్ని మీరు చేసుకోండి. నేను ఇలాగా కొబ్బరికాయ వెనక సైడ్ ఉన్నటువంటి ఆ బ్రౌన్ పార్ట్ తీసేసి వాష్ చేసుకొని ఇలా ముక్కలుగా చేసుకున్నాను. నేను తీసుకున్న ఈ కొబ్బరి ముక్కల్ని రెండు సార్లు మిక్సీలో వేసుకున్నాను. ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత పల్స్ ఇచ్చుకుంటూ మనం మిక్సీలో చేసుకోవాలి. అప్పుడు మనం కొబ్బరి కూరంతో కోరినట్లయితే ఎంత బాగా వస్తుందో అంత చక్కగా అయితే వస్తుందండి. ఖచ్చితంగా ఈ sweet రెసిపీకి వెనక వైపు ఉన్నటువంటి ఆ బ్రౌన్ పార్ట్ అయితే తీసేయాలి. నాకు ఇలా రెండు కప్పులు ఈ కొబ్బరి తురుము వచ్చిందండి. చూడండి, ఈ కొబ్బరి తురుము ఎంత తెల్లగా మల్లె పువ్వులా కనిపిస్తుంది కదా, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనం చేసుకునే స్వీట్ కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయి పెట్టుకొని అందులో ఫుల్ క్రీమ్ మిల్క్ వేసుకోవాలి. దీనికి చిక్కగా ఉన్న పాలైతేనే టేస్ట్ బాగుంటుంది. ఒక హాఫ్ లీటర్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనకి కొబ్బరి తురుము ఎంత వచ్చిందో అంత పంచదార అయితే వేశాను. Sweet బాగా ఇష్టపడే వాళ్ళు అలాగా రెండంటే రెండు కప్పులు వేసేసుకోండి. Sweet కొంచెం తక్కువ తినేవాళ్ళు ఒకటి ముప్పావు వేసుకోండి. Sweet బాగా తక్కువ తినేవాళ్ళు ఉంటారండి, వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఒకటిన్నర కప్పు పంచదార వేసుకోండి. ఈ పంచదార వేసుకున్న తర్వాత ఇది కరిగే వరకు మనం కలుపుకుంటూ మీడియం టు హైలో పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా పంచదార కరిగి ఇలా పాలు ఒకసారి పొంగిన తర్వాత మనం ఇలాగా కొబ్బరి తురుముని రెడీ చేసి ఉంచుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దగ్గరుండి మీడియం టు హై ఫ్లేమ్లో మనం తీసుకున్నటువంటి పాలు కొబ్బరి మిశ్రమం ఇదంతా దగ్గరకు వచ్చే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి.
మనం పక్కకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఇలా దగ్గరుండి మనం కలుపుకున్నాం అనుకోండి, చక్కగా ఈ కొబ్బరి పాలల్లో పంచదారలో బాగా ఉడికి మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఇలా ఇంత చిక్కగా అవ్వాలన్నమాట. మనం ఇలా ఈ sweet చేసుకోవడానికి ఖచ్చితంగా ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాలు అయితే పడుతుంది. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత నేను ఒక మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల చాలా చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా ఈ నెయ్యి వేసుకొని నెయ్యి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను దీనిలోకి కొంచెం మిల్క్ పౌడరు యాడ్ చేస్తున్నానండి. ఇది వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు, ఉంటే వేసుకోండి, టేస్ట్ ఇంకొంచెం బాగుంటుంది అన్నమాట. ఇది కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనం ఈ నెయ్యి వేసుకున్న దగ్గర నుంచి మాత్రం ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాలు ఖచ్చితంగా పడుతుంది ఈ sweet రెడీ అవ్వడానికి. మామూలుగా అయితే ముందుగా పాకం పెట్టి ఈ కొబ్బరి వేసుకొని చేసుకునేది ఒకటి. మనం ఇలా ముందు నుంచి కొబ్బరిని పాలల్లో ఉడికించుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అది అలా ఉడుకుతున్న ఉడుకుతున్నంతసేపు ఈలోగా మనం ఇలా ఒక గిన్నె, కేక్ గిన్నె అయినా ఏదైనా సరే కొంచెం లోతుగా ఉన్న గిన్నె తీసుకొని దానికి ఇలా నెయ్యి అయితే రాసి పెట్టుకోవాలి. చూసారా ఎంత చిక్కగా దగ్గరికి వచ్చేసిందో కదా. అప్పుడే అయిపోలేదండి, ఇంకా చాలా టైం అయితే పడుతుంది. అందుకే చెప్పాను ఒక అరగంట అయితే ఖచ్చితంగా మనం ఇలా దగ్గరుండి మీడియం టు లో ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోవాలి. మనం స్టార్టింగ్లో మీడియం టు హై, ఇలా చిక్కబడిన తర్వాత లో టు మీడియంలో దగ్గరుండి కలుపుకోవాలి. ఎక్కడా కూడా ఎర్రగా అయితే రాకూడదు. అలా వస్తే మనకి ఈ sweet తెల్లగా అయితే రాదనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా దగ్గరుండి ఇంకా సిమ్లో పెట్టేసుకోవాలి. మీరు మీడియంలో పెడితే మాత్రం దగ్గరే ఉండి కలుపుకోవాలి.
ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే మనకి మాడిందనుకోండి sweet taste అంతా పోతుంది. ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు ఈ sweet అయితే నచ్చుతుంది. చూసారా, ఇంకా లాస్ట్కి దగ్గరకు వచ్చేసరికి మనకి ఇలా గరిటెతో ఇలా అన్నప్పుడు తెల్ల తెల్లగా అవుతుందన్నమాట. ఇలా అయితేనే మనకి పీసెస్లా వస్తాయి. మనకు వచ్చిన పీసెస్ కూడా కొంచెం మెత్తగానే ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదా, ఆ గిన్నెలోకి దీన్ని అంతా వేసేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి అంచుల వరకు. కొంచెం నీట్గా కాసేపు అలాగా ఒక గరిటెతో కానీ స్పూన్తో కానీ స్ప్రెడ్ చేసుకోవాలి. మన దగ్గర కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీరు అస్సలు కొబ్బరిని అయితే వేస్ట్ చేయరు, చక్కగా యూస్ చేసుకుంటారు. ఈ టే ఈ sweet taste మాత్రం అద్దరిపోయిందండి. నేను ఊరికనే చెప్పలేదు అమృతానికి దగ్గరగా ఉందని. అమృతం ఎలా ఉంటుందో మనకు తెలియదు, కానీ మనం చేసుకునే వంట చాలా చాలా బాగుంటే sweet మాత్రం అలానే అంటాం కదా. ఇప్పుడు దీన్ని మనం అలా వదిలేసినా చక్కగా చల్లగా అయిపోతుంది. లేదు ఫ్రిడ్జ్లో ఒక ఐదు నిమిషాలు పెట్టుకొని, నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టి బయటికి తీసాను. ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు ఉంచి ఇలా తీసిన తర్వాత మనం మనకు నచ్చిన షేప్లో ఇలాగా పీసెస్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్, ఒక ముప్పై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసామనుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను దీన్ని ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. చూసారా, చక్కగా మీకు కనిపిస్తుంది కదా. ఇలా ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి చాక్తోనైనా దేనితోనైనా మళ్ళీ ఆ పీసెస్ని విడదీసి మనం వీటన్నింటినీ చక్కగా ఒక బాక్స్లోకి పెట్టేసుకోవడమేనండి. ఇలా మనం తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. చాలా మెత్తగా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇది చూడ్డానికి అచ్చు కళాఖండలాగే ఉంది కదా, టేస్ట్ అంతకు మించి అయితే ఉంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి పెట్టండి. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.